Hello viewers, welcome to Jabardasth Vlogs Anantapur. Okay అండి, ఇంక అన్న ఉన్నాడు చూడండి మన పక్కన, చెమటకి అసలు తట్టుకోలేకున్నాడు.
వచ్చేసా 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 తెచ్చేసా.
మీకోసం అండి ఎండాకాలం వెయిట్లెస్ చీరలు అన్న తెప్పించాడు అనమాట. మంచి డిజైన్స్ అండి,
వైలెట్ కలర్తో పదహైదు వందల రూపాయల చీర, వెయిట్లెస్లో నాలుగు వేలు అమ్మే చీర పదహైదు వందలకి మళ్ళా తీసుకొని వచ్చాడు మీ చిన్న తమ్ముడు అన్నయ్య బ్రాండెడ్ నారాయణ. చూసుకోండి అక్కయ్యలు,
చీరలు మళ్ళీ కొత్త డిజైన్లు తెప్పించాడండి అన్న.
చూడండి ఎంత ఫినిషింగ్ ఉందో చూడండి. ఓన్లీ పదహైదు వందల రూపాయలు, పదహైదు వందల రూపాయలు, పదహైదు వందల రూపాయలు, offer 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 offer.
Only పదహైదు వందలు అండి. చూడండి ఎంత బాగుంది, షైనింగ్ కూడా హైలైట్ ఉంది.
చూడండి, ఒక ఆఫరు అనే మాటకి నేను ఇస్తేనే ఆఫర్కి విలువ అక్కయ్యలు ఉంటాయన్నమాట.
దీనిలో కలర్స్ అండి, ఇవి సేమ్ డిజైన్, దీనిలో కలర్స్ చూడండి. డిజైన్ అసలు హైలైట్ ఉంది, మంచి కలర్ కాంబినేషన్, చాలా బాగుంది డిజైన్.
అంటే ఏం మెరుస్తారో చూడండి చీరలు మొత్తం.
ఇవన్నీ పది వందలేనా
ఏది తీసుకున్నా, ఏది కట్టుకున్నా, ఏది ఆఫర్ ఇచ్చినా పదిహేను వందలకే ఇస్తాడు.
అన్న? ఓన్లీ పది వందలకే ఇంత మంచి మంచి డిజైన్లు ఇస్తున్నాడు.
చూడండి
ఇంకా కలర్స్ కూడా చాలా బాగున్నాయి,
కొంగులు చూడండి ఈరోజు
రేర్ కలర్స్ అన్ని మీకు ఉంటాయి అన్న దగ్గర.
చూడండి అక్కయ్యలు, కొంగు బిగ్ బార్డర్, కంచి బార్డర్ బిగ్. చూడండి బ్లౌజు, చీర అంతా వచ్చేసరికి ఇట్లా వస్తుంది అక్కయ్యలు.
ఫుల్ డిజైన్ చీర మీద
ఫుల్ డిజైన్ ఇట్లా ఈ టైప్ వస్తుంది.
చాలా గ్రాండ్గా ఉంది చీర.
ఫుల్ గ్రాండ్ ఉంటుంది. మడతలు పోతాయి ఇప్పలేదు, అక్కలకి తెలుసు కదా. ఇంకా చూడొచ్చు పదహైదు వందలకి ఎవరు ఉన్నటువంటి ఆఫర్లో.
మీరు వస్తే ఇంకా చూడొచ్చు అనమాట డైరెక్ట్గా.
ఎవరెవరు ఎవరెవరు పదహైదు వందలకి దండికి వస్తాయి, ఆడొస్తాయి ఈడొస్తాయి ఏడొస్తాయి, ఇంకా ఫ్యాన్సీ చీర రావు. నేను చెప్పే మాట బాగా ఆలోచించుకొని అక్కయ్యళ్ళు. సీజన్ లేనిదే సీజన్ అయిపోయింది కదా, ఈ తమ్మునితో ఏం పని అనుకోద్దండి. సీజన్ అయిపోయినా తమ్ముని గుర్తు పెట్టుకోవాలా. పట్టు చీరలు కొని పెట్టుకుంటే మా అక్కలు రోజుకో చీర పట్టు చీరలు కట్టుకోవచ్చు అక్క. సీజన్ కానీ అన్ సీజన్ కానీ ఎప్పుడు మీకు పట్టు చీరలు, ఫ్యాన్సీ చీరలు మాత్రం పట్టు చీరలు రోజు కడతానే ఉండాలి. ఏమి పట్టు చీరలు ఆ రేటుకి ఇస్తాను, అట్లా తీసుకోవాలి అక్కయ్యల కోసము.
ఆ రేటుకి ఇస్తాను అన్న. మళ్ళీ అట్లా
నేను ఇస్తున్నాను అంటే నేను షాప్ పెట్టిందే మా అక్కల కోసము.
పేదవాళ్ళు కూడా కట్టుకునే విధంగా అన్న ఇస్తున్నాడు, అంత తక్కువ ప్రైస్.
ఓకో పెళ్ళిళ్ళు అయిపోయినాయిలే అనుకోద్దండి. శ్రీమంతాలు ఉన్నాయి, చిన్న చిన్న ఫంక్షన్లు ఉంటాయి, అన్నీ ఉంటాయి అక్క. మీరు రావాలా, ఎత్తి పెట్టుకోవాలా చీరలు. మళ్ళీ ఈ డిజైన్లు రావాలి కదా మీకు. పదహైదు వందలకి ఇప్పుడు చీర ఇస్తానా, ఈ డిజైన్ రావాలి కదా అక్క.
మంచి డిజైన్లు ఉన్నాయి
చూడు డిజైన్స్, ఇది రెండు వేల ఐదు వందలు రూపాయలు,
చూడండి. ఇంకా ఇది వేరే,
పదహైదు వందలది. నువ్వు మళ్ళీ పైకి ఎత్తి దొరుకో, అదే చీరగాళ్ళు పదహైదు వందలు చెప్పిన అంటారు మా అక్కోళ్ళ.
ఇంకా అదే కావాలంటారు, ఇంకా ఎత్తిపోతుంది అన్న.
పాప మా అక్కోళ్ళకి ఆశ, ఎంత ఇచ్చినా మా అక్కోళ్ళకి ఆశ. ఇదిగో అక్కయ్యలు వచ్చినానక్క. చూడు అక్కయ్య, రెండు వేల ఐదు వందలు చీర చూస్తే జిగేలు మంటది చూడు అక్కయ్య.
చూడండి షైనింగ్ ఎట్టుంది, డిజైన్ ఎట్టుంది, భారీ ఉంది,
రండి అబ్బా
కలర్ కాంబినేషన్ హైలైట్ ఉంది.
ఊరన్నా ఎంతో ఈ చీర గురించి రోజు చెప్తానే ఉండాల, ఒకటే కంటాపడం.
ఏం చెప్పాలో అర్థం కాదు కదా, కొత్త కొత్తగా చెప్పాలంటే మాకు అసలు ఏం అర్థం కావడం లే.
కొత్త కొత్త చెప్పాలంటే చెప్పలేకపోతున్నా అక్క. చూడక్క బేబీ పింక్, బా మీనా వర్క్, ఇది నెమలి చూడండి అక్క, నెమలిస్ ఏమున్నాయో.
తీగలు, దాని మీద ఫ్లవర్స్ హైలైట్ ఉన్నాయి అసలు. నెమలి ఉంది, మీనా వర్క్ నెమలి,
దీన్ని ఇంగ్లీష్లో ఏమంటారన్నా?
Peacock పీకాక్
peacocks. అది పికాక్ డిజైన్లలో పీకల్లో మునిగిపోయే కలర్స్లో చూడండి ఎట్టున్నాయో. అక్క చెల్లెమ్మలకి నేను చీరలు చూస్తుంటే ఆనందము ఆనందం. చూడండి అక్క ఆఫర్స్, ఒక మా అక్క చెల్లెళ్ళకు మాత్రమే ఆఫర్స్. నేను అవును నా అట్లుంటేనే కదన్నా.
చాలా గ్రాండ్గా ఉన్నాయన్న ప్రతిసారి. అవును, అక్క వాళ్ళు కట్టుకుంటే అందంగా అనిపిస్తారు.
మళ్ళా మీకు హోల్సేల్ అమ్ముకోవాలన్నా ఏమి చేయాలన్నా మన బ్రాండెడ్ నారాయణ తమ్ముడు ఉన్నాడు, రండి. స్టాక్ అయితే డిజైన్స్ చాలా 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 ఉన్నాయి.
ఓన్లీ వీటికే కాదండి,
హోల్సేల్ది పెడతా ఉన్నాను అక్క షాప్ ఒకటి, ఓన్లీ అక్కడ హోల్సేలే. ఒక టెన్ డేస్ ఫిఫ్టీన్ డేస్లో ఓపెన్ చేస్తున్నాను.
ఆల్రెడీ అయిపోయింది స్టాక్ అంతా అక్కడ పెట్టేసినారు.
రెడీ అయిపోయింది, రెడీ చేస్తూ ఉన్నాను. మీరు ఇక్కడ ఓన్లీ రిటైల్ కోసమే ఇక్కడ రా, ఇక్కడ శ్రీనివాస్ నగర్లోకి వస్తారు. హోల్సేల్ కావాలంటే లటక్కన ఎత్తుకుని ఆడ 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 శ్రీకంఠం సర్కిల్లో నీలం క్రా నీలం సర్కిల్ ఉంది, నీలం సర్కిల్లో ఓపెన్ చేస్తున్నా. చూసే ఎంత ఉంటుంది మీకు సరుకు సరుకు కళ్ళు ఎత్తి తిరిపి చూడాల, తమ్ముడు ఏం తమ్ముడు ఇంత ఐటమ్ ఉంది అని అట్లా.
అక్కడ ఇంకా మీకు తక్కువ ప్రైస్కి ఇస్తూ మంచి క్వాలిటీలు ఎక్కువ తెప్పిస్తాడు అన్న.
ఇంకొక డిజైన్ చూసుకోండి, మ్యాంగో. ఇప్పుడు సీజన్ కదక్క, మ్యాంగోలు మ్యాంగోలు తినాలనిపించి షుగర్ ఉండే వాళ్ళు తినలేరనుకో, చీరన్నా కట్టుకోండి. స్పాంజ్ ఉన్నట్టుంది నా చీర, స్పాంజ్.
అవును, డిజైన్ కూడా హైలైట్ ఉంది.
అబో ఏమిది తెలిసి తెలియనట్టు చూసి చూడనట్టు చూస్తుంది నెమల్స్ డిజైన్స్. అయినా థ్రెడ్ వర్క్ అంటుందిరా బాబా బాబా బాబా.
చెట్లన్నీ పెంచినాం అన్న దీని మీద, చెట్టు మీద, శారీ మీద
మామిడికాయల సీజన్ కదా మళ్ళా బాగున్నాయి నువ్వు.
చెట్లు బాగా పెంచినాం అన్న. ఎండాకాలం చల్లగా ఉంటుంది మీకు.
అవునవును, మీ కోసమే ఈ చీరలున్నవి అని
వీటికే కాదండి, మీరు డైరెక్ట్ ఒకవేళ రాలేకపోతే ఆన్లైన్లో కూడా పర్చేజ్ చేయొచ్చు. సింగిల్ శారీ కూడా అన్న పంపిస్తాడు.
ఒక మనం ఇస్తున్నాము అనేది ఒక ఆఫర్ అయిపోయా. సింగిల్ చారీ కాదు కో, మీకు ఇచ్చేస్తాను ఇచ్చేస్తా కొరియర్ ఇచ్చేస్తా.
కొరియర్ కొరియర్ సింగిల్ శారీ కూడా ఇచ్చేస్తాడు అన్న కొరియర్.
హోల్సేల్ అన్నట్లయితే ఒక డిజైన్స్ చూసుకోండి.
మంచి మంచి డిజైన్స్ ఉన్నాయి. ఇవి భలే తెప్పిస్తా అంటాడు అన్న, ఎక్కువ సేల్ అవుతాయి
అయినా అక్క వారానికి ఒక ఐదు వేల చీర పోతుంది అక్క నా దగ్గరవి, పోతానే ఉంటుంది.
స్టాక్.
ఇప్పుడు అనంతపూర్లో పట్టు చీరలు ఎక్కడ అంటే నారాయణ అన్న దగ్గరే అని అందరు అక్క చెల్లెమ్మలకి తెలిసిపోయింది కదా. అట్లాంటప్పుడు నేను రోజుకో డిజైన్ రోజుకో వెరైటీ తేకపోతే ఎట్లా అక్కయ్యలు మళ్ళీ నన్ను మర్చిపోరా, ఫీల్ అయిపోతారు అక్కయ్యలు.
మీరు కూడా ఫీల్ అయిపోతారు. అవును,
నెక్స్ట్ వెరైటీ ఈసారి ప్యూర్ కంచిపట్టు చీర. పట్టుకుంటే పట్టు చీర, చూస్తేనే కంచిపట్టు చీరలక్క. చూడండి అక్క ఎట్లున్నాయో, మిన్న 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 మెరిసిపోతున్నాయి కంచిపట్టు. కానీ ఇది కంచిపట్టు ఏం కాదు, హాఫ్ మిక్స్ వేను.
చాలా బాగుందన్న.
ప్యూర్ కంచిపట్టు ఎట్లా ఇస్తానక్క నేను పదహైదు వందలకి రెండు వేలకి హాఫ్ మిక్స్ చూడండి.
హాఫ్ మిక్స్ కంచిపట్టులో హాఫ్ మిక్స్
సేమ్ కంచి చీర ఎట్టుంటే అలా ఉంటుంది అక్కయ్యలో. మీకు అంతా ఇది ఏడు వేలు ఎనిమిది వేలు నడుస్తుంది బయట. చూడండి డిజైన్ చూసుకోండి.
హైలైట్ ఉన్నాయన్న. అన్ని మ్యాంగోసే తెప్పిస్తున్నాం అబ్బా.
ఇంకా ఇంకా పూత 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 పుట్టింది, ఇంకా మ్యాంగో పూత.
పూతవా ఇవి?
బార్డర్ కూడా చూడొచ్చు, బిగ్ బార్డర్ ఇచ్చి మంచి కలర్ కాంబినేషన్ ఇచ్చినాడు అన్న.
పెద్ద బార్డరు. ఇది వచ్చేసి ఓన్లీ రెండు వేల రూపాయలు మాత్రమే, అంతే, తక్కువలో తక్కువ మరి, Only two thousand.
అంత తక్కువ, రెండు వేల రూపాయలు అంట ఓన్లీ. మంచి మంచి డిజైన్లు అన్నీ వేపిస్తాం అన్న.
అవును, నారాయణన్న తెచ్చినాడు అంటే చీర బ్రాండెడ్ ఉండాలా, క్వాలిటీ ఉండాలా, డిజైన్స్ చూడండి. పట్టు చీర అంటే నారాయణ, నారాయణ అంటే పట్టు చీర, ఇలా ఉండాలక్క మన రిలేషను. తమ్ముడి దగ్గరికే పోవాల పట్టు చీర అన్నట్టు ఉండాల. మీరు ఎక్కడ చూసినా ఈ పట్టు చీరలు దొరకవు, దొరికినా ఎట్లెట్లా ఉంటే మనకు తెలియదు. మీరు పట్టు చీర కావాలి అంటే ఈ చిన్న తమ్ముని దగ్గరికి, అన్న దగ్గరికి రావాల్సిండేదే మీరు, అంతే.
అన్న మీద నమ్మకంతో ఒకసారి అయితే రాండి పక్క
పట్టు చీర కావాలా అంటే మన అన్నయ్య నారాయణ ఉన్నాడు అని మీరు గుర్తు పెట్టుకోవాలా.
అని మీరు గుర్తు పెట్టుకున్నారు.
లటక్కన వచ్చేసేయాలి పట్టు చీరలు అంటే లటక్కన వచ్చేయాలి, నిలబడకూడదు. ఇంకా ఫ్యాన్సీ చీరలు ఎక్కడైనా కొనుక్కో, నా దగ్గర ఉంటాయి ఉంటాయి ఫ్యాన్సీ చీరలు అన్ని ఆఫర్లు ఉంటాయి.
కలెక్షన్లు ఎక్కువ ఉంటాయి అన్న దగ్గర, డిజైన్లు కొత్త కొత్తవన్నీ ఉంటాయి,
డైలీ వేర్ చీర కట్టాలంటే అక్క చెల్లెమ్మలకి ఆరగంజి పట్టు ఇస్తా. ఆరగంజి పట్టు బయట కొని కట్టాలనే అక్క వాళ్ళకి నేను పట్టు చీర ఇస్తా. అలా ఉంటుంది అక్క మనకు ఆఫర్ మీద ఆఫర్ ఉంటుంది. క్వాలిటీలు హెవీ క్వాలిటీలు ఉంటాయి, మీరు చూడలేనన్ని డిజైన్స్ ఉంటాయి, మూటలు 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 ఉంటాయి అక్క.
దండిగా ఉన్నాయి. ఇవంతా సేమ్ అన్న ప్రైస్,
రెండు వే రెండు వేల రూపాయలు.
ఓన్లీ రెండు వేల రూపాయల్లో ఇంత మంచి డిజైన్లు ఇస్తున్నాడు అన్న. చాలా బాగున్నాయి చూడండి, వెంటనే వచ్చేయండి.
నాలుగు వేల ఐదు వందలలో పట్టు చీర తీస్తున్నాను, చూసుకోండి అక్కయ్యలు. మెత్తగా స్పాంజ్ ఎట్లుండాల చూడన్న, పట్టుకోండి నువ్వు చొప్పున.
చాలా బాగుంది, స్పాంజ్ ఉన్నట్టే ఉందండి. ఇంకా డిజైన్ చూడొచ్చు, హైలైట్ ఉన్నాయి ఇవి శారీస్.
నాలుగు వేల ఐదు వందలు
ఓన్లీ మీకు నాలుగు వేల ఐదు వందల రూపాయలకే ఇస్తున్నారు. దీంట్లో వచ్చేసి మీకు మంచి మంచి డిజైన్లు ఉన్నాయి. ఈ శారీ చూస్తే మీకు బార్డర్లో కూడా చూడొచ్చు, హైలైట్ ఉంది. బాగున్నాయి అన్న శారీస్. మీరైతే ట్రస్టెడ్ అండి, తీసుకోవచ్చు అన్న దగ్గరికి వచ్చి వెంటనే కొనండి.
అక్కయ్యలు.
ఈ డిజైన్లు మళ్ళీ రావు ఇవన్నీ. అన్న వచ్చేసి
అక్క డబ్బులు ఉంటే ఏమిటి కొడుకు వాడుకుంటారు అక్కయ్యలు. పట్టు చీరలకు తీసి పెట్టుకుంటే బంగారు ఉన్నట్లు. ఈ పొద్దు బంగారు ఏం రేటు పెరిగిపోయింది అక్క, అలాగా పట్టు చీరలు కూడా రేట్లు పెరుగుతుంటాయి. అందులో నేను ఎట్లా అగసాట్లు పడి మా అక్క చెల్లెమ్మలకు ఆఫర్లలో ఏడో తెచ్చిస్తా అంటా అంతే. ఎక్కువ ఊరికే లాభాలు పెట్టుకోకుండా పడిన రేటు పెట్టుకొని అంత ఇంత పెట్టుకొని ఇచ్చేస్తాను అక్క, ఎక్కువ లాభాలు పెట్టుకోకుండా. డిజైన్లు అయితే చూడండి, మీకైతే క్వాలిటీలు బాగుంటాయి. అమ్ముకోవాలి అనుకునే వాళ్ళు ఫస్ట్ కాంటాక్ట్ కాండి, ఎందుకంటే అమ్ముకునే వాళ్ళకి లాభమో లాభం, లాభమో లాభం. ధనలక్ష్మి తలుపు తట్టినట్లే ఈ వీడియో చూసినట్టు మీరు అట్లుంటుంది.
అంత తక్కువ ప్రైస్కి ఇస్తాడు.
మళ్ళా ఇప్పుడు ఆ కట్టుకునే అక్క చెల్లెమ్మలు ఒకటి తీసుకుంటారు, రెండు తీసుకుంటారు. అదే అమ్మే వాళ్ళు దండే తీసుకుంటారు. మీరు ఎక్కడెక్కడో పోతారు, ఊరికే ఆట నుంచి వస్తారు. మనలో గాయమ వైజాగ్ నుంచి వచ్చిందంటే లటక్కన ధర్మాల్లో దిగేసింది. అన్న నీ ధర్మారం కదా, అయ్యో అనంతపురం తల్లి ముప్పై కిలోమీటర్లు లాంగ్ పోయినావు మళ్ళా అంటే, సరే ధర్మవరం పోయినారు కదా, ధర్మవరంలో చూడండి, ఆడే తీసుకోండి.
పట్టు చీరలు అంటే ధర్మవరమే కదా, అన్న ఉన్నాడు ఇక్కడ అనంతపురం.
ఒకవేళ అక్కడ మళ్ళీ పోయే రిటర్న్లో రండి, తీసుకోవద్దని నేను చెప్పను, ఆడ తీసుకోండి అక్క అని చెప్పాను. ఎందుకంటే మనం ధర్మారమే కదా, మన మంది తినాలి మాది తినాలి అని ధర్మారంలో తీసుకోకో అని చెప్తుంది అక్క.
అభిమానం, ప్రాంత అభిమానం.
ఇక ఆడ ధర్మారంలో తీసుకోపోయింది.
ఇవేమన్నా ఫ్యాన్సీనా?
ఈరోజు నేను ఏం చెప్పినా ఇంచేపు, డైలీ వేర్ శారీ కట్టే వాళ్ళకి ఆర్గంజి పట్టిస్తా, ఆర్గంజి పట్టు కట్టే వాళ్ళకి పట్టు చీర ఇస్తా అని.
అవును చెప్పినావు అన్న స్టార్టింగ్.
ఇప్పుడు పట్టు చీరలు మాత్రం చూపించినాను. ఈ తిక్కలో ఊరికే మాటలుంటాయి, ఈడు ఆర్గంజి పట్టు ఎట్లా ఇస్తాలే అనుకుంటారు కదా డైలీ వేర్కి.
పక్కా అన్న పక్కా
చూసుకోండి అక్కయ్యలు, ఇస్తున్నాను చూసుకోండి. ప్యూర్ ఆర్గానిక్ ప్రింట్లు చూసుకోండి, నిండుగా ఉంటారు అక్కలకి.
అన్న ఉత్తమాటలు చెప్పాడు.
చూడండి
ఇవి ఆర్గంజా అన్న అబ్బా
ఆర్గాంజి, ఆర్గాని చూడండి, డిజైన్ చూడండి, ఆర్గాంజి బనారస్ ప్రింట్ మిక్స్ చూసుకోండి. అబ్బా కొంగు చూడండి అక్క. ఇది ఈ చీర ఎంత ఉంటుంది అక్కయ్యలు బయట? మీరు వాస్ ఏ పైకెత్తరా, మీరు వాస్తవాలు చెప్పాలి అక్కయ్యలు. నా వీడియో చూడాలా, వాస్తవాలు వినాలా, వాస్తవాలు చెప్పాలా. ఈ చీర బయట ఎంత ఉంటుందో మనలో మన మాట చెప్పండి ఏమన్నయ్యా.
అంతే, తెలిసిన వాళ్ళు కామెంట్ చేయండి,
చూడండి కాంట్రాస్ట్ బార్డు, కామెంట్ వద్దులే, ఏం పొగడద్దండి అక్కయ్యలు, చూడండి ఊరికే మనసులో అనుకోండి అక్క.
మనసులో అనుకోండి.
బార్డర్ చూడండి అక్క, జరి బుటాలు. మళ్ళా నెక్స్ట్ ఇద్దో బ్లౌజ్ అక్కయ్యా, బ్లౌజ్ కూడా డిజైను,
సేమ్ డిజైన్ ఇచ్చినాడు.
సేమ్ డిజైను. ఇది ఎంత ఉంటుంది అక్క చెప్పండి బయట? మీ నేను చెప్పే రేట్ ఏం రెండు వేలు కాదు, పదహైదు నూరులు కాదు, వెయ్యి రూపాయలు కాదు. డైలీ వేర్ చీర కట్టే అక్కోళ్ళు చీర కావాలి డైలీ వేర్ చీర అంటే ఆర్గాజు పట్టిస్తాడు తమ్ముడు. చూసుకోండి, సస్పెన్స్ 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 ఎంత ఉంటుందో చెప్పాలా నువ్వు చెప్పిన ఎంత ఉంటుంది అనేది.
ఎంతన్నా సస్పెన్స్లో పెడతావు నువ్వు?
పట్టుకోండి చీర.
ఓ పన్నెండు వందలు ఉంటుంది అన్న.
ఏందన్నా బయట వీడియోలు చూస్తే రెండు వేలు పెట్టి వీడియో రెండు వేల రూపాయలు అంటే నా దగ్గరికి వచ్చే పన్నెండు వందలు, ఆరు వందల అరవై ఐదు రూపాయలు.
బాబా
దీని కవర్ ఆడేస్తున్నా చూడండి, డిజైన్ చూడండి, చూడండి ఉత్త ఆరు వందల అరవై ఐదు రూపాయలకి ఏదన్నా తీసుకోవచ్చు.
చూడండి ఎంత రీజనబుల్, ఓన్లీ ఏదన్నా తీసుకోవచ్చు.
ఆర్గానిక్ ప్రింట్లో స్టార్టింగ్లో ఇస్తున్నా ఓన్లీ ఆరు వందల అరవై ఐదు రూపాయలకే సూపర్ సూపర్ డిజైన్లలో కలర్ సెట్లో ఆర్గంజా శారీస్ ఆరు వందల అరవై ఐదు రూపాయలకి.
ఇది ఆర్గంజా శారీస్
మీరైతే అమ్ముకోవాలని అక్క చెల్లెమ్మలు అయితే ఫస్ట్ లడ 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 వచ్చేసేలా ఆటోలు వేసుకొని ఎక్కడే కానీ మోసపోకూడదు మా అక్క చెల్లెమ్మ. చక్కగా లక్ష్మీ శారీస్ నారాయణ దగ్గర రాలా, చీరలు తీసుకొని పోవాలా. అది ఒక నమ్మకంతో అక్క చెల్లెమ్మలకు చెప్తా ఉండేది.
అక్క చెల్లమ్మలకి ఇస్తున్న నమ్మకం అన్న.
నేను ఒక నమ్మకం అక్క చెల్లెమ్మలకి వస్తానే ఉన్నారు. నాకైతే పాపం ఎవరేమనుకోలేదు, అట్లే మంచిగా రీజనబుల్ ఇస్తాడు తమ్ముడు.
అవును కరెక్ట్, మంచిగా
ఏమంటే షాపు చిన్నగా అయింది నాన్న, పెద్దగా పెట్టుకో తమ్ముడు షాప్ అంటాడు. పెద్ద రెండు ఫ్లోర్లు పెడతాను లెక్క, రెండు ఫ్లోర్లలో చూసే ఎంత ఉంటుంది ఇట్లా shopping mall, mini shopping mall అక్కోళ్ళకి చల్లగా ఏసీలు వేసేస్తాను.
ఇప్పుడు ఆల్రెడీ పెట్టేసినాడు, ఏంటో ఓపెనింగ్ చేయాలి అంతే.
ఇంకా నేను ఓపెన్ చేసే లోపల వర్షాకాలం వస్తుందేమో నాకు, అంటే చిట్టి చిట్టి ఓపెన్ చేశాను కదా నేను అట్లా. స్టాక్ అయితే ఫుల్ పెట్టేసినాక మీకు ఇంకా పండగే పండగ
కలెక్షన్లు అయితే దండిగా ఉన్నాయి, మీరు ఎప్పుడైనా రాండి, ఎనీ టైం అన్న అయితే రెడీగా ఉంటాడు కొత్త స్టాక్తో.
మా అక్కోళ్ళకి. ఇంకా లక్ష్మీ శారీ సెంటర్ వాళ్ళు ఆఫర్ మీద ఆఫర్ ఇచ్చి పండగలు రోజు పండగల వాతావరణం నెలకొండాలి అక్క చెల్లెమ్మలకి. సరే
ఓకే ఇంకా అంతేనా?
నెక్స్ట్ ఇంకోటి పెట్టండి.
ఫ్యాన్సీలో వెరైటీ వెరైటీ డిజైన్లు తెప్పించినాడు అన్న. ఇవేవన్నా?
ఆర్గాన్ని ప్రింట్
ఓహో, ఆర్గంజా ప్రింట్ బా చాలా బాగున్నాయండి ఇవి కూడా. ఏనా
మంచి బట్ట స్మెల్, మంచి ఒరిజినల్
చాలా బాగుంది, సింపుల్గా Meena work.
మీనా వర్క్ చూడు, Meena work. Good morning అక్కయ్యలు, చూసుకోండి తెచ్చేసిన ఈ చీరలు.
అన్న దగ్గర మీకు ఫ్యాన్సీ ఐటెంలో మంచి మంచి శారీస్ దొరుకుతాయి. చూడండి ఎంత బాగున్నాయి శారీస్.
టీ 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 టీ
అక్క చెల్లెమ్మలకి అందరికీ నచ్చుతాయి శారీ.
చూడండి అక్క, చూడండి ఎంత ఉందో. చిన్న బార్డర్ వచ్చి మీనా ప్రింట్లు వచ్చి ఆర్గంజి ప్రింట్లు జిగేలు జిగేలు అనే కలర్స్తో బాబా బాబా కాంట్రాస్ట్ పళ్ళుతో అక్కలో నాకు కేకలు అయిపోద్ది అవుతుంది అట్టున్నాయి చీరలు ఇవి. మీరు ఎట్లా కడతారు ఏమో కానీ మీరు లోపల లోపల ఆనందపడతా అంటాడు.
కట్టుకొని గుర్తుంటారు అంతే.
ఈ తిక్కలోడు ఏం ఆఫర్ చూపిస్తాడో ఏం ఆఫర్ చూపిస్తాడో ఇంకా నేనైతే ఆఫర్ చూపిస్తాడు. చూడండి అక్క బ్లౌజ్ చూడండి అక్కలు,
మంచి గ్రాండ్గా ఉన్నాయి మీకు శారీలు, పళ్ళు
పళ్ళు చూడండి అక్క,
మంచి అఫీషియల్గా ఉంటుంది శారీ.
కలర్ చూడండి అక్క,
భారీగా ఉన్నాయన్న.
ఇంత కలర్ఫుల్ గా ఉంది, ఇంత ఆర్గంజ ప్రింట్ ఉంది, ఏం రేటు పెట్టినాడో వీడు అనుకుంటున్నారా? అస్సలు అటువంటిది ఏముండదు అక్కయో. ఓన్లీ మా అక్క చెల్లెమ్మలకి ఎనిమిది వందల యాభై రూపాయలకి ఇస్తాడు ఈ తమ్ముడు, తెలుసునా?
బాబా
చూసుకోండి, లక్ష్మీ శారీ సెంటర్ అంటానే ఆఫర్ కూడా భయపడాలి అనుకుంటున్నారు, ఏం రానండి ఆఫర్ ఆఫర్ విలువ లేకుండా చేస్తున్నావు కదా లే అని.
ఆయన అన్నీ తక్కువ ధరకే ఇస్తున్నాడు అబ్బా అన్న అయితే.
అంటే మా అక్క చెల్లెమ్మలకి నేను చెప్తా ఉండేదక్క ఆఫర్ అని, అంత తక్కువ ధర క్వాలిటీ ఉంటాయి అక్కలు.
అంత తక్కువ ధరకి ఇస్తాడు, క్వాలిటీలు బాగుంటాయి అన్న దగ్గర. వెరీ రీజనబుల్ ప్రైస్,
మీరు ఎక్కడా మోసపోద్దండి అక్కలు. నా వీడియో బాగా నీట్గా చూస్తానండి, జబర్దస్త్ ఓల్గా అండి, టక్క టక్క సబ్స్క్రైబ్ చేస్తానండి, మీకు మంచి మంచి వీడియోలు వస్తుంటాయి.
స్కిప్ చేయకుండా చూడండి అన్న దగ్గర నుంచి.
ఆఫర్ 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 అంటాం అయిపోయా. చూడండి అక్కలు, అక్క మనలో మన మాట నిజాలు చెప్పుకుందాం అక్క మనము. నేను వ్యాపారస్తుని, మీరు కొనేటోళ్ళు. ఇప్పుడు ఇది ఎవరిస్తారు చెప్పక్క ఎనిమిది వందల యాభై రూపాయలకి అక్క. మ్యానుఫ్యాక్చరింగ్ వాళ్ళు కూడా అక్క. ఆర్గంజ ప్రింట్ అంటేనే పదహైదు వందలు పుట్టు, అది తక్కువ క్వాలిటీ పెడదామా అంటే మనకు నచ్చదు అక్క.
క్వాలిటీ తక్కువ ఉంటే ఇంకా అక్క చెల్లెమ్మలని మోసం చేసినట్టు ఉంటుంది,
బ్రాండ్ నాకు అసలు ఏడుస్తా అర్ధరేత్రి ఇక్కడ కలర్ వస్తారు అక్కళ్ళు, రే క్వాలిటీ దగ్గర తీసారా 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 అని అయిపోయా. ఎందుకంటే అట్లా అభిమానం అక్క, నేను అవన్నీ చెప్పుకోకూడదు.
తీసి పడేస్తాడు.
మీరు ఏం చెప్ప సంపాదించి ఏం చేస్తావు అక్క?
చూడండి మంచి మంచి కలర్స్, మంచి మంచి డిజైన్స్ ఉన్నాయి.
అక్క చెల్లెమ్మల అభిమానం లేదే దిబ్బలేకేసుకోవాలి డబ్బులు అన్ని ఎత్తుకుపోయి. నాకు బ్రాండెడ్ లాంటి కొడుకున్నాడు, బ్రాండెడ్ లాంటి బిడ్డ ఉంది, ఏం మాకు దండిగా నాకు ఏమి కొరత లేకుండా అమ్మవారు బాగా చూసుకుంటుంది.
వాళ్ళ అభిమానం ఉంటే ఏది పెట్టినా కానీ జరుగుతుంది.
మీతో మాకేలా, మీ డబ్బులే నాకొద్దు, మీ సేవ చేసుకుంటా ఇప్పటి నుంచి. అక్క చెల్లెమ్మలకు ఆఫర్ ఇచ్చుకుంటా అంతే.
ఆఫర్ మీద ఆఫర్, ఆఫర్ మీద ఆఫర్, బంపర్ ఆఫర్.
ఆఫరు ఆఫరు ఆఫర్ అనుకుంటా ఇంకొక డిజైన్ చూపిస్తా.
మళ్ళీ కొత్త వెరైటీ తెప్పించినాం అండి.
ఏ కోకా కోలా.
మంచి కలర్స్ అండి ఫ్యాన్సీ చీరల్లో, చాలా బాగున్నాయి డిజైన్స్. అన్న కూడా పట్టుకున్నాడు చూడండి, మంచి డిజైన్ అయితే మీకు.
అబ్బా అంత బెరిగ్గా నేను చెప్పను కదా దీని గురించి,
ఎంత అన్న ఇవి ప్రైస్?
సేపు ఉండు నేను చెప్తా, అంత బెరిగి ప్రైస్ చెప్తా. దీంట్లో కళ ఏముంది?
బాబా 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 భారీగా ఉన్నాయి
కాంచీవరం పట్టక్క ఆఫర్ అనిపించింది దీన్ని కూడా కాను.
కాంచీపురం
ఆఫరు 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 ఆఫర్కే భయం పుట్టించే లెవెల్లో పెట్టినాను ఇది. మీరు ఇంట్లో ఎవరికన్నా ఒడిబియ్యాలు పెట్టాలా, మంచి మంచి చేయాలా, ఎవరన్నా పేదోళ్ళకి ఏంటన్నా చీరలు పంచాలా చెప్పేది నక్క.
చీరలు పంచాల
మీరు నాలుగు వందలు ఐదు వందలు పెట్టి తక్కువ రేట్లో మెత్తని చీరలు కావాలని చెప్పి ఊరంతా తిరుగుతారు పెట్టాలని. అక్కడ తీసుకున్నా కూడా వాళ్ళకి సాటిస్ఫాక్షన్ ఉంటుంది, అంటే అది ఏదో ఇచ్చినారులే చీర అనే ఫీలింగ్తో ఉంటారు వాళ్ళు.
సాటిస్ఫాక్షన్ అసలు ఉండదు, ఇంకా
ఆ టైప్ ఫీలింగ్ ఉండకూడదు అక్క. నా దగ్గర చీర ఐదు వందల్లో నా దగ్గర చీర తీసుకున్నారు, నాలుగు వందలు ఐదు వందల మధ్యలో చీర తీసుకున్నారు అంటే వెయ్యి పదహైదు వందలు ఫీలింగ్ కావాలక్క అక్కడ అక్కోళ్ళు కొడుకాను. మీరు ఎవరికన్నా రెండు మూడు చీరలు పంచాలా ఇయ్యాలనుకున్నా కొడక ఫుల్ గ్రాండ్గా మీరు ఇచ్చినందుకు వాళ్ళు మళ్ళా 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 అబ్బా మంచి చీర ఇచ్చింది అక్క చెల్లెమ్మ బాగా చీర, వాళ్ళ ఇంటికి పోయింటే మనకు పట్టు చీర మాదిరి ఉండేది ఇచ్చినారమ్మా అని తలుచుకోవాలా.
తలుచుకుంటూ ఉంటారు అట్లే.
అలాగుండే చీర నేను ఇస్తా ఈరోజు తమ్ముడికి, చూసుకోండి. అబ్బా చూడండి అక్కాయలు, చూడండి అక్కాయలు,
భారీగా ఉంది అసలు, ఫుల్ క్వాలిటీ, ఎవరు కట్టుకున్నా అందంగా అనిపిస్తారు.
చూడండి
డిజైన్ హైలైట్ ఉంది, కలర్ కాంబినేషన్ హైలైట్ ఉంది.
కలర్ సెట్లు వస్తాయి. మీరు బయట ఎవరికన్నా అక్క చెల్లెమ్మలో ఏదన్నా ఫంక్షన్లకు కానీ అట్లా పోయినోడు ఎవరికైనా పెట్టాలా, పది చీరలు కావాలా, ట్వంటీ శారీస్ కావాలా, ఒకే డిజైన్లో ఉండాలా, అందరికి ఒకే స్టైల్లో ఉండాలా, కాంట్రాస్ట్ బార్డర్లు ఉండాలా, పట్టు సెక్షన్లో ఉండాలా చీర, కాంచీపురం పట్టు సెక్షన్లో ఉండాలా చీర. మీకు ఎలాగ కావాలంటే అలాగా మీ తమ్ముడు ఓన్లీ నాలుగు వందల తొంభై రూపాయలకి చీర అందిస్తున్నాడు అక్కయ్యలు. నేను ఇచ్చే ఆఫర్ అయితే ఎవరు ఇయ్యలేరు, ఈ క్వాలిటీ అయితే ఎవరు ఇయ్యరు.
బాబా ఓన్లీ నాలుగు వందల తొంభై
మీకు డైలీ వేర్ చీర ఊరికే మామూలు డైలీ వేర్ చీర వస్తుంది ఐదు వందలకు మీకు. నేను ఇచ్చేది బ్రాండ్ గ్రాండ్గా ఫంక్షన్ కలర్ చూసుకోండి అక్కయ్యలు.
కాంజీవరం చీరలు ఇవి వచ్చేసి ఫ్యాన్సీ,
ఓన్లీ నాలుగు వందల తొంభై రూపాయలు మాత్రమే,
చాలా గ్రాండ్గా ఉన్నాయన్న.
ఫుల్ గ్రాండ్ ఉంటాయి, కలర్ సెట్ ఉంటాయి.
ఎవరు కట్టుకున్నా అందంగా కనిపిస్తారండి, అంత బాగున్నాయి చీరలు.
మీరైతే గనక ఎక్కడ మోసపోద్దండి. ఏమే లక్ష్మీ శారీ సెంటర్ అంటే మీ అక్క చెల్లెమ్మల శారీ సెంటర్ ఇది, ఇది మీ షాపు. ఏమే మీ షాప్లో మీరు అనుమానించుకుంటారు ఈ రేట్లు ఎక్కువేమో క్వాలిటీ బాగుంటాయంటే మిమ్మల్ని మీరు అనుమానించుకున్నట్లే. ఏమే
ఇన్వెస్ట్మెంట్ వాళ్ళే చేసేది, పర్చేస్ కూడా వాళ్ళే చేసేది.
అయితే ఇదంతా మీ సొమ్మే, మీ షాపే.
మీ షాపే
నేను మీ దగ్గర గుమస్తాగా పనిచేస్తాను అక్కయ్యలు. నాకు నెలకి ఇంత జీతం ఇచ్చేసేయండి, శాలరీ ఇచ్చేసేయండి.
శాలరీ ఇచ్చి
మీకు ఈ వీడియోలు పెడతానే ఉంటాను, చూపిస్తానే ఉంటా. నేను దీంట్లో సంపాదించేది ఏమి ఉండదు అక్కయ్యలు, ఊరికే పబ్లిసిటీ వస్తుంది. మా అక్క చెల్లెమ్మలు బ్రాండెడ్ నారాయణ అంటారు, అదొక్కటే నేను సంపాదించుకునే పేరు. వాస్తవానికైతే నాకు ఏ డబ్బు వద్దు, ఏ రాజభోగాలు వద్దు, ఏది వద్దు. మా అక్క చెల్లెళ్ళకి మంచి శారీస్ ఇవ్వాలనే ఉద్దేశంతో నేను ఇస్తున్నాను. మీరు నమ్మితే నమ్మచ్చు, లేకపోలే లేకపోతే లేదు. మా చిన్న చెల్లెమ్మకి, పెద్ద అక్కయ్యకి అందరికీ నేను ఈరోజు చెప్పే విషయం ఒకటే, ఎక్కడా మోసపోద్దండి అక్కయ్యలు చెల్లెమ్మలు.
అక్క చెల్లెమ్మలే ఓనర్లు అంటావు మొత్తానికి అంతే.
వాళ్ళే ఓనర్లు. నేను నేను నాకు నెల జీతం ఇచ్చుకోవాలా గుమస్తాకి?
గుమస్తా
ఇప్పుడు వస్తారు చూపించాలా పెట్టాలా అంటే నాకు ఏమొస్తుంది? ఏం ఏం రాదక్క, నువ్వు ఏమన్నా అనుకోండి.
శారీ మీద ఓ యాభై వంద అన్న ఇంకా చెప్పే పనిలే, మీకు కూడా అర్థమైంటది.
నెల అంతే. చీరకు ముప్పై రూపాయలు పెట్టుకుంటామా, ఇరవై రూపాయలు. దీంట్లో ఏమొస్తుంది కా? దీంట్లో పెట్టుకునే నేను లాభాలు మీకు తెలుదా? నాలుగు వందల తొంభై కాంచీపురంలో నేను ఆడ తెచ్చి పెడితే ఇంకా ఇచ్చేదే ఆఫర్ అక్క మీకు. మీరు రావాలా తీసుకోవాలా, అభిమానం అక్క.
ఆఫర్
ఇక్కడ ఇక్కడ ఏం జరుగుతూ ఉంటుంది అంటే పది మంది ఒక లెవెల్లో ఉంటే ఈ నారాయణ ఒక లెవెల్లో ఉంటాడు. అది టక్కరితో ఒక సినిమా వచ్చినారక్క, నలుగురికి నచ్చినది నాకు అసలే ఇక నచ్చదు ఆ టైప్లో. అందరూ మీకు ఏం ఆఫర్లు ఇచ్చుకుంటారు, ఏం క్వాలిటీ పెట్టుకుంటారు నాకు తెలియదు. నేను ఇట్లా చూసినా అనుకో ఆఫర్లకు భయపడ భయపడతాయి గడగడగడగడ బట్టలన్నీ. నేను ఇట్లా చూసినా అనుకో గడగడగడగా ఉడికిపోతాయి అట్లా ఆ రేటుకి ఇస్తాడు అని అలా ఉంటుంది.
ఈ రేటుకి ఇస్తాడు అని.
క్వాలిటీ బాగుంటుంది. మీరైతే రావాలా అన్న దాన్ని సబ్స్క్రైబ్ చేసుకుంటానని నా వీడియోలు దండికి వస్తాంటాయి మీకు.
ప్లీజ్ సబ్స్క్రైబ్.
మీరైతే ఫస్ట్ లక్ష్మీ శారీ సెంటర్ రాండి అక్క. మీ షాప్లో ఏం ఎట్టుడే చూసుకోరా మీరు? ఏం మంచిగా మంచిగా వ్యాపారం చేస్తున్నారా లేదా అని తమ్ముని చూసుకోరా? ఏంది అక్క మీరు, నేను మీకోసం పెడితే మీరు సీజన్ అయిపోయింది లేదా తమ్ముడు దొబ్బేసినారా ఎట్లా?
ఇంకా రావడమే ఇలా చూడ
అమ్మ అట్టేముండదు, అక్కోళ్ళు వస్తారు. సీజన్ అయిపోయింది కదా పండగ ముందర
వస్తానే ఉన్నారులే నా ఊరికే ఓ మాట, కొంతమంది రానోళ్ళు
వస్తారు, అందరూ వస్తారు. పట్టు చీర అంటే ఇప్పుడు బ్రాండెడ్ నారాయణ దగ్గర చెప్తే ఆడ దొరకకుండా అక్క చెల్లెమ్మలకు తెలుసు.
రాడు.
ఏదో లాస్ట్లో నువ్వు ఏదో చెప్తావు అక్కోళ్ళకి చెప్పేసి.
ఓకే అండి, ఇంకా చూసారు కదా చాలా బాగున్నాయి శారీస్ అన్న దగ్గర,
అక్కలు అక్కో దండిగా డిజైన్లు ఉన్నాయి. వీడియో కదక్క, ఏదో ఇరవై ఇరవై నిమిషాలు పెడతారు, బోరు కొట్టకూడదు కదక్క.
దండి ఉన్నాయి, కొన్నే చూపిస్తాం, మీకు బోర కొట్టకూడదు, కొంచెం కామెడీగా నవ్వించుకుంటూ శారీలు చూపిస్తున్నాడు.
ఆల్రెడీ మేమే మీ తలకాయలు తింటా అంటాం, డిజైన్లు ఏం చూపిస్తాం అక్క. చూడండి దీంట్లో
ఇంకా అన్న దగ్గర చీరలే కాదండి, టాప్స్ ఉన్నాయి, ఇంకా లెగ్గిన్స్ ఉంటాయి, లేడీస్కి సంబంధించి అన్నీ ఉంటాయండి. పట్టు చీరలు, ఫ్యాన్సీ, ఇంకా ఆర్గంజా చూపించాడు, ఇలా మంచి మంచి వెరైటీ డిజైన్స్ అన్ని అన్న దగ్గర అయితే లభిస్తాయి. ఇంకెందుకు మరి ఆలస్యం, ఇంకా కొత్తగా చూసే వాళ్ళైతే మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అడ్రస్ వచ్చేసి శ్రీనివాస్ నగర్లో ఉంటుంది, Chandra Chandra hospital back side. మీకు వచ్చేసి విశాల్ మార్ట్ నుంచి రిలయన్స్ మార్ట్కి వెళ్ళే దారిలో, లెఫ్ట్ సైడ్కి వచ్చే దారిలో మీకు కనిపిస్తాయండి శ్రీ లక్ష్మీ శారీ సెంటర్ అనేసి కనిపిస్తుంది. ఒకవేళ మర్చిపోతే కనిపిస్తుంది కదా నెంబర్, కాల్ చేయండి.
శ్రీనివాస్ నగర్ లో వచ్చి రిలయన్స్ మార్ట్ పెద్ద పెద్దమ్మ తల్లి టెంపుల్ డెడ్ ఆపోజిట్ ఇంటి లెక్క అన్న రివర్స్ అంతా చెప్తున్నాడు.
పెద్దమ్మ తల్లి టెంపుల్,
చక్కగా రిలయన్స్ మార్ట్కి వచ్చేయండి.
నా చంద్ర హాస్పిటల్ అంతే.
అదే రూట్ అదేలే. ఓకే అక్క, అన్న చెప్తే ఓకే అక్క.
క్లారిటీ కోసం అన్నమాట. మన ఛానల్లో లేటెస్ట్ అప్డేట్, మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి, కింద కామెంట్ చేయండి. మరి నెక్స్ట్ అయితే కలుద్దాం. Bye bye.